అధ్యక్ష ప్రధానంగా విశాఖపట్నానికి సంబంధించి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి సంబంధించి గతంలోనే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విశాఖకి ఒక గుర్తింపు గౌరవం కంట్రీలోనే ఒక క్లీనెస్ట్ సిటీగా రెండవ క్లీనెస్ట్ సిటీగా అంటే ఇండోర్ తర్వాత వైజాగ్ ఆ ఫోకస్ అనేటువంటి తీసుకురావటం ఈ ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నాన్ని రాజకీయాలుగా వాడుకోవడం తప్ప ఉండేటువంటి ప్రధాన ప్రాజెక్టులు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ స్మార్ట్ సిటీ కానీ ఇరవై నాలుగు గంటలు వాటర్ ఇచ్చేటువంటి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాటర్ సప్లై కానీ ఇట్లాంటి ప్రధాన అన్నీ కూడా అటకెక్కినాయి ఇప్పుడు మంత్రి గారి సమాధానం కూడా ఇంకా అధికారులు ఇచ్చినటువంటి సమాధానంలో అరవై శాతం అంటే పాపులేషన్ ఫిగర్స్ ఇచ్చారు యూజీడీకి సంబంధించి హౌస్ హోల్డ్స్ ఫిగర్స్ ఇచ్చి ఉంటే ఆనందపడేవాళ్ళు ఉన్నటువంటి ఆరు లక్షల హౌస్ హోల్డ్స్ ఉంటే అందులో లక్షా ఇరవై వేలు మాత్రమే కనెక్షన్స్ ఉంటే ఈరోజు ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టి వాటర్ని కూడా ట్రీట్ చేసి ఆ వాటర్ని ఇండస్ట్రీకి సప్లై చేస్తూ కమర్షియల్ యూటిలైజేషన్ కానీ ఒకవైపు సముద్రంలో కలిపేటువంటి ఏదైతే ఈ బృహత్తరమైనటువంటి పథకం ఉందో ఈ మురుగునీరుని శుద్ధి చేసి ఆ వాటర్ ద్వారా మరలా ఎందుకంటే ఒకవైపు విశాఖపట్నంలో భూములు కూడా తనఖా పెట్టి ముప్పై నాలుగు ఎకరాలు సిటీలో భూములు తనఖా పెట్టి లోన్ తీసుకొని ఈ ప్రాజెక్ట్ తయారు చేసేటప్పుడు అసలు ఎందుకు కవర్ చేయలేకపోతా ఉన్నారు ఎన్ని హౌస్ హోల్డ్స్ని ని మీరు ఈ యూజీడీ కనెక్షన్స్ లో తీసుకురావడానికి చేసినటువంటి చర్యలు ఏంటి ఎంతమందిని ప్రభావితం చేయగలిగారు ఇప్పటికీ కూడా మిస్సింగ్ లింక్స్ ఉన్నాయి అధ్యక్ష పైప్ లో ఎక్కడ కూడా లింక్ కనెక్ట్ కాల దురదృష్టం ఏంటంటే డైరెక్ట్ గా యూజిడి పైప్ లైన్ నుంచి స్టామ్ వాటర్ డ్రైన్ కి కనెక్ట్ చేసిన ప్లేసెస్ ఉన్నాయి ఈరోజు విశాఖపట్నం ఐదేళ్లుగా ఈ ఐదేళ్లుగా ఒక్కసారి కూడా మెయింటెనెన్స్ అనేటువంటిది పూర్తిగా నిర్లక్ష్యం వహించారు అందుకనే ఈరోజు వైరల్ ఫీవర్స్ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఈరోజు ఈ సీజనల్ ఫీవర్స్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయి ప్రధానంగా ఈరోజు ఏదైతే ఈరోజు యూజీడికి సంబంధించినటువంటి మిస్సింగ్ లింక్స్ ని ముందు ఐడెంటిఫై చేయాలి కొత్తగా ప్రాజెక్టు ఈరోజు మల్కాపురం కానీ గాజువాగ్ కానీ పెందుర్తి కానీ న్యూ లేన్స్ ఈరోజు ప్రాజెక్టులో తీసుకొస్తున్నారు చాలా సంతోషం అండి ఒక టైం బింగ్ ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ఫస్ట్ జయన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా యూజీడీ అనగానే ఒక అస్తవ్యస్తంగా లెవెల్స్ పర్మిట్ చేయకుండా ఆ రోజు ఏవైతే చేశారో అది ఇప్పటికీ కూడా రైనీ సీజన్ వస్తే ఆ మాన్యువల్స్ అన్ని పొంగి రోడ్ల పైన వచ్చేటువంటి పరిస్థితి డెఫినెట్గా ఈ యూజీడి పైన మంత్రి గారి నారాయణ గారికి నేను గతంలో కూడా మంత్రిగా పనిచేశారు వీటిపైన సద్వాయించి ఈ రోజు టాక్సేషన్ అధ్యక్ష లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో లాస్ట్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయం పదిహేను శాతం ట్యాక్స్ ఎవ్రీ ఇయర్ కూడా అనౌన్స్ చేసేటువంటి నిర్ణయం తీసుకున్నారు ఈ రోజు సర్వీస్ చూసేటప్పటికీ పబ్లిక్ ఏ రకమైనటువంటి సర్వీస్ ఇస్తున్నాం ఎంత ఈరోజు వసూలు చేస్తున్నాం అనేది తీసుకున్నప్పుడు ఆ కంపెనీ పబ్లిక్ సాటిస్ఫాక్షన్ చాలా ముఖ్యమైనటువంటి ఈ ప్రాజెక్ట్ లో ముఖ్యంగా యూజీడీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కానీ లేదా ఏదైతే ఈరోజు స్మార్ట్ సిటీ స్మార్ట్ సిటీలో కూడా ఈరోజు క్లీన్ సంబంధించినటువంటి నిధులు ఉన్నాయి అధ్యక్ష ఈరోజు ఏదైతే ఈ ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి వాటిలో ఇప్పటి వరకు గ్రౌండ్ డ్రైనేజ్ పైన గత ఐదేళ్ళు ఒక లెక్క ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది ఒక క్లీన్ సిటీగా వస్తుంది అనేటువంటి భావంతో ఈరోజు విశాఖ ప్రజలందరూ కూడా మమ్మల్ని అందరినీ మళ్ళీ అసెంబ్లీలో పంపించారు కాబట్టి ఈ యూజీడీ పైన ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయించాల్సిందిగా కోరుతున్నది